హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను నా కార్లోకి అయితే బెడ్ అయితే తెప్పించాను. ఎక్కడైనా లాంగ్ జర్నీ పోయేటప్పుడు అయితే వెనకాల కూర్చునే వాళ్ళకు కొంచెం నిద్రపోవడానికి అయితే ఉంటుందని. ఇప్పుడు దీనికైతే ఏమేమి ఇచ్చాడో మనం చూద్దాం. ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో తెచ్చుకున్నా. ఇప్పుడు దీన్ని అయితే ఓపెన్ చేసాను చూడండి. ఇప్పుడు మనకైతే ఒక మోటార్ అయితే ఇచ్చాడు. ఈ మోటార్ సాయంతో దీనికైతే గాలి పట్టేది. దీనిలో 3 క్యాప్లు ఇచ్చాడు. ఈ క్యాప్లు దేనికైనా అది చూద్దాము ఒకసారి. ఫస్ట్ వచ్చేసి మనకు దీంట్లో ఏమేమి వచ్చాయి దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. ఇవి వచ్చేసి బ్యాక్ సైడ్ మాత్రమే అనమాట. ఇవి బెడ్, ఇది పెద్దది అనుకుంటా. ఇవి మొత్తం ఓపెన్ చేస్తాం, మీకు చూపిస్తాను. ఇప్పుడు దీనికి గాలిగానే పడతాము. మళ్ళీ దీంట్లో 2 పిల్లోస్ కానీ ఉన్నాయి. పిల్లోలు ప్లస్ మళ్ళీ దీంట్లో కింద ఇక్కడ బెడ్లా ఇది ఎట్లా మనము కార్లో పెట్టేది చూపిస్తా చూడండి. మనం ఫస్ట్ వచ్చేసి దీని ఆ మిషన్ ఉంది కదా చూడండి. ఇప్పుడు ఇగో ఈ మిషన్ వచ్చేసి ఒక్కొక్క సైజు ఒకటి ఇచ్చాడు ఇక్కడ చూడండి. మనం గాలి పట్టేటప్పుడు ఈ ఒక్కొక్క పిల్లోకి ఒకటి ఉందన్నమాట. ఇది చూడండి, ఒకటి పెద్ద సైజు, మళ్ళీ మిడిలు, స్మాల్. దీనిలో వచ్చేసి ఒక్కొక్క దానికి ఒక సైజు అయితే పడతాయి. 3 ఉన్నాయి, 3 దానిలకు 3 వచ్చాడనమాట. కానీ మిషన్ మాత్రం ఒకటే, క్యాప్లు వేరే వేరే ఉన్నాయి. ఇప్పుడు మన బండిలోని సాకెట్ అయితే ఉంటుంది కదా, ఇదిగో ఇదే ప్రతి ఒక్క కార్లో అయితే ఉంటుంది. ఇది జస్ట్ మనం అక్కడ ప్లగ్ చేయడము, దీంట్లో వచ్చేసి గాలి నింపేలా. మీ సిట్టింగ్ అయితే చూపిస్తా అండి. ఫస్ట్ మనం ముందు కారు మనం వచ్చేసి స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాటరీ డౌన్ కాకుండా ఉండడం కోసం. ఎందుకంటే మనం గాలి పట్టేటప్పుడు ఎంత టైం పడుతుందో చెప్పలేం కదా. కొన్ని బ్యాటరీ డౌన్ అనేవి ఉంటాయి. అందుకు డౌన్ కాకముందే మనం ముందుగా అయితే స్టార్ట్ చేసుకు పెట్టుకోవాలి అలా. ఇక్కడైతే నా కార్లో వచ్చేసి 2 ప్లగ్గులు ఉన్నాయి. ఇక్కడైతే ఉంది, కానీ ఇక్కడ బెడ్ పెట్టాలి కాబట్టి ముందరైతే పెడతాను ఇప్పుడు దీన్ని. ఓకే, ఇప్పుడు నేను ఎప్పుడన్నా లాంగ్ పోయేటప్పుడు అయితే ఎవరన్నా నా ఫ్రెండ్స్తో పాటు ఎప్పుడైనా దూరం పోయేటప్పుడు హాయిగా నిద్రపోవడానికి, ఎందుకంటే కూర్చొని నిద్రపోయినా దాన్ని ఎక్కువ నిద్రపోలేము. అదే ఇట్లా పండుకొని జర్నీ అయితే చాలా హాయిగా ఉంటుంది అనేసి మా ఫ్రెండ్స్ కోసం తెప్పించినాము. ఇప్పుడు దీని అయితే మనం అక్కడ ప్లగ్ పెట్టాను నేను చూడండి. ఇక్కడ స్విచ్ ఇచ్చారు చూడండి. ఇది ఇక్కడ స్విచ్, ఈ స్విచ్ చూడు, గాలి ఇట్లాగే వాడుకోవచ్చు దీన్ని. ఓకే, మనమైతే ఇప్పుడు చిన్న క్యాప్ అయితే పెడతాము. దీనిలో మిడిల్ అనమాట. జస్ట్ మీరు దీనిలో పెట్టి మనం దీని అయితే స్విచ్ ఆన్ చేయాలి. ఇప్పుడు చూడండి గాలి వస్తుంది. ఈ మిషన్ చూడ్డానికి చిన్న మిషన్ ఉన్నా భలే పని చేస్తాను ఇది. చూడండి, ఇప్పుడు ఫుల్ అయితే పట్టేసాము. ఇప్పుడు ఆఫ్ చేసి దీని క్యాప్ అయితే పెట్టేయాలి మళ్ళీ వెంటనే, గాలి తగ్గిపోవడానికోసం. తగ్గిపోకుండా అంటే ఇది పెట్టేయాలి, లేదంటే మళ్ళీ గాలి వెనక్కి వెళ్ళిపోతుంది.
చూడండి, గాలి పెట్టేసిన తర్వాత మన క్యాప్ అయితే పెట్టాలి. క్యాప్ పెట్టేసి ఇది బయట ఉండకుండా దీన్ని ఇట్లా లోపల ప్రెస్ చేసి లోపలికి వెళ్ళిపోతుంది, ఎందుకంటే మనకు అడ్డం ఉండదు. ఇది వచ్చేసి ఇక్కడ పెట్టాలన్నమాట. ఇంకా రెండు ఉన్నాయి, అవి కానీ పట్టిన తర్వాత చూపిస్తాం మీకు. ఈ నాజల్ అయితే మార్చాము చూడండి, ఇప్పుడు నాజల్ అయితే మార్చినాము. ఇప్పుడు దీని పెద్దది కాబట్టి చాలా ఎక్కువ గాలి పెడతాం, అందుకు పెద్ద నాజల్ పెట్టాము. దీనికి క్యాప్ మార్చిన తర్వాత దీన్ని పడతాము. ఇది బెడ్ అనమాట. భలే ఫాస్ట్గా ఎక్కుతుంది బా. ఇది బెడ్ అనమాట. చూడండి బెడ్ చూడండి, దీన్ని తొందరగా మిషన్ అయితే పెట్టాలి. అంటే చూడు గాలి వెళ్ళిపోతుంది, ఇట్లా వెంటనే తీసేయాలన్నమాట. ఓకేనా? అంటే ఇది వచ్చి గాలి మనకి వెళ్ళిపోతుంది, ఎందుకంటే ఇది పెద్ద బొక్కలు కదా, అందుకని. ఒక్క నిమిషం. గాలి పెట్టేసిన తర్వాత ఇవైతే మనం ఫుల్ గాలి పెట్టిన తర్వాత ఇవి మొత్తం చూడండి. ఇది వచ్చేసి మన సీటు మధ్యలో వేయాలా. ఇది వచ్చేసి బెడ్, ఇవి వచ్చేసి పిల్లో, అంటే చిన్నవి, చిన్న చిన్న పిల్లలకైతే ఉంటాయి. ఇవి ఎలా పెట్టాలో చూపిస్తారండి. ఫస్ట్ వచ్చేసి మనం ఈ సీట్ల మధ్యలో సందులకి ఇది పెట్టాలా. ఇప్పుడు మనమైతే గాలి పెట్టాం కాబట్టి చాలా హైట్గా ఉంటుంది. ఓకే, పెట్టిన తర్వాత ఇంక బెడ్, ఈ బెడ్కు చూడండి, ఇదైతే ఈ చడి వచ్చేసి కిందకి పోవాలి. ఇది మాత్రం లోపలికి ఎట్లా ఇక్కడ మనకు అయితే ఒక కరువులా చూడండి, ఇక్కడ బెండ్ లాగా ఉంది. ఇక్కడ వచ్చేసి సీట్ బెల్ట్ ఉంటాయి కాబట్టి బెండ్ ఇచ్చాడనమాట. ఇప్పుడు దీన్ని సెట్ చేసేసాం. ఓకే, ఇది బెడ్. ఇప్పుడు మనం జర్నీలో పండుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇది వచ్చేసి పిల్లోస్, చిన్న పిల్లో. మనము ఎంత గాలి కొట్టుకుంటే అంత బాగా హైట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఎక్కువ కొట్టాం కాబట్టి కంఫర్టబుల్గా నిద్రపోవచ్చు అనమాట దీంట్లో. ఇప్పుడు నేనైతే దీని మీద ఎక్కి చూపిస్తా. మేము ఎక్కువ లాంగ్ జర్నీ చేస్తాం కాబట్టి నేనైతే ఈ ఐడియా వేసుకున్నా. బస్ హ్యాపీగా ఉంది బా. కాళ్ళు ఇప్పుడు మనం కూర్చుంటే ఇట్లా పెట్టుకోవచ్చు, ఇట్లా పెట్టుకోవచ్చు, పండుకోవచ్చు. కానీ పండుకుందాం ఉండు. ఇద్దరికైతే హాయిగా చూడండి, సింపుల్గా అలసిపోకుండా జర్నీ చేసేయచ్చు పండుకుంటా. కంఫర్టబుల్గా ఉంది నాకైతే. ఇంకా జర్నీలో కన్నా బాగానే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. మీకు కనపడుతుంది కదా చూడు, నేను ఎంత హై వెయిట్ ఉన్నా కానీ అనగలే. ఇంకా సన్నగుండలకైతే సూపర్గా ఉంటుంది ఇది. నాకు వచ్చేసి ఇది 1800 అయితే పడింది. ఫ్లిప్కార్ట్లో తెచ్చుకున్నా. 4 స్టార్ రేటింగ్ ఉండేది చూసి తెచ్చుకున్నాను అనమాట.